ఇప్పుడంతా సలార్ మూవీ హంగామా నడుస్తుంది. మరి సలార్ మూవీ తర్వాత prashanth neel గారు చేయబోయే నెక్స్ట్ మూవీ ntr గారితోనే. ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయి చాలా రోజులైంది. కానీ prashanth neel గారు సలార్తో బిజీగా ఉన్నారు. ntr గారేమో హృతిక్ రోషన్తో వార్ టూ షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఎట్టకేలకు సలార్ మూవీ కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు ntr movie ఫుల్ ఫ్లెజ్గా స్టార్ట్ కాబోతుంది. ఈ సినిమా ntr thirty one అనే వర్కింగ్ టైటిల్తో అనౌన్స్ చేశారు. ఈ మూవీ స్టోరీ మైథలాజికల్ లైన్తో యాక్షన్ని బేస్ చేసుకొని ఉంటుందని ప్రచారం జరుగుతుంది. మరి ఈ మూవీని భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నిర్మిస్తున్నారు. prashanth neel salaar వన్ తర్వాత సలార్ టూ బ్యాలెన్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుందట. తర్వాత వెంటనే ntr thirty one మూవీని ఆలస్యం లేకుండా స్టార్ట్ చేస్తారంట మూవీ టీం. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కేజీఎఫ్, సలార్ టైప్లోనే ఈ మూవీ కూడా రెండు పార్ట్స్లో ఉండే అవకాశాలు ఉన్నాయట. ntr గారి యాక్టింగ్కి, prashanth neel గారి మేకింగ్కి వీళ్ళిద్దరి కెరియర్లో the biggest hit అవుతుందని ఆడియన్స్కి అంచనాలైతే ఉన్నాయి. కాబట్టి స్టోరీకి తగ్గట్టుగానే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు సినిమాకి భారీ బడ్జెట్ ఖర్చు పెట్టే ప్రయత్నంలో ఉన్నారట. ఎందుకంటే కథ అలాంటిది, కాంబినేషన్ అలాంటిది. మరి ntr గారు present Devara and War two movie షూట్లో బిజీగా ఉన్నారు. ఈ రెండు షూట్స్ అయిపోయే లోపు prashanth neel గారి సలార్ టూ కూడా కంప్లీట్ అయి ఫ్రీ అయిన వెంటనే ntr thirty one start అవుతుందట. సో ఈ మూవీ కోసం ఇండస్ట్రీ మొత్తం మరి ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.